Good morning, sir.
Happy happy Children's Day.
Thank you, sir.
Right, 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 right.
Welcome to our police English medium school.
మాట్లాడు. Thank you.
Superintendent of Police Vizianagaram and correspondent of Police Welfare English Medium School.
Okay అమ్మా, thank you.
Thank you, sir.
మళ్ళీ మీతో చెప్తాను.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్ము, ఈ లవ్ అనేది బబ్లు గమ్ము, అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నా పాలేవు నన్ను నమ్ము.
है प्रचंड बोल मस्तकों के झुंड आज जंग।
గల్లు గల్లు జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసి పరవళ్ళు చూడు తందనాన తాన.
గొప్ప తక్కువ ఏం లేదు. ఆ, అందరికి ఎంకరేజ్గా అందరూ ఫస్ట్ ప్రైజ్ అందరిది. బాగున్నారు అందరూ, పిల్లలందరూ కూడా గుడ్. రైతులు, politicians, chef, doctors, police, military అందరూ ఉన్నారు. డాన్సర్స్, లాయర్ అందరూ ఉన్నారు కాబట్టి ఆల్ are selected first అందరికి. నో, అందరూ first. Thank you.
Thank you, sir. Thank you, sir.
Everybody. ఈరోజు చిల్డ్రన్ డే సందర్భంగా పిల్లలందరికీ కూడా ఈరోజు చాలా కలర్ఫుల్ గా ఉందంతా మన క్యాంపస్. యూనిఫామ్ కాకుండా ఈరోజు అంత కలర్ఫుల్ డ్రెస్సులతో పిల్లలు అలాగే టీచర్స్ అందరు కూడా ఆ, ప్రతి ఒక్కరికి నా తరఫున, మన పోలీస్ శాఖ తరఫున మీకు అందరికి కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. తల్లిదండ్రులు కూడా విచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల్ని మంచిగా మీరు స్కూల్ పంపడం, అలాగే స్పోర్ట్స్లో, కల్చరల్ యాక్టివిటీస్లో ఇలా అన్నిట్లో మీరు వాళ్ళని పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేయండి. మీరు అనుకున్నటువంటి విధంగా మీ పిల్లలు మంచి డెవలప్ అవుతారు. I wish all the best. Thank you.